మతయేసు వార్త ఒకటవ అధ్యాయము అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశాబలి అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు యాకోబును కనెను యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను యూదా తామారునందు పెరేసును జరుహును కనెను పెరేసు ఎస్రోమును కనెను యస్రోము ఆరామును కనెను ఆరాము అమీనాదాబును కనెను అమీనాదాబు నయాసును కనెను నయాసును సల్మానును కనెను సల్మాను రాహాబునందు బోయాజును కనెను బోయాజు రూతునందు ఒబేదును కనెను నొబేదు యషిని కనెను యశయి రాజైన దావీదును కనెను ఊరియా భార్యగా నుండిన ఆమెయందు దావీదు సొలోమోనును కనెను సొలోమోను రెహబామును కనెను రెహబాము అభియాను కనెను అభియా ఆసాను కనెను ఆసా యహోషాపాతును కనెను యహోషాపాతు ఎహోరామును కనెను యహోరాము ఉజియాను కనెను ఉజ్జియా యోతామును కనెను యోతాము ఆహాజును కనెను ఆహాజు ఇజ్కియాను కనెను ఇజ్కియా మనిషేను కనెను మనిషే ఆమోను కనెను ఆమోను యషియాను కనెను యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలములో యషియా యొక్క అతని సహోదరులను కనెను బబులోనుకు కొనుపోబడిన తర్వాత యొక్క జెరూబ్బాబేలు కనెను జరుబ్బ్బాబేలు అభిహూదును కనెను అభిహూదు ఎలాకీమును కనెను ఎల్కీము ఆజోరును కనెను ఆజోరు సాధూకును కనెను సాధూకు ఆకీమును కనెను ఆకీము ఎలిహూదును కనెను ఎలిహూదు ఎలియాసును కనెను ఎలియాసు మత్తానును కనెను మత్తాను యాకోబును కనెను యాకోబు మరియ భర్త అయిన యోషేపును కనెను ఆమెయందు క్రీస్తు అనబడిన పుట్టెను ఇట్లు అబ్రహాం మొదలుకొని తావీదు వరకు తరములనియు పదునాలుగు తరములు తావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలం వరకు పదునాలుగు తరములు బబులోనుకు కొనిపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు పదునాలుగు తరములు ఏసుక్రీస్తు విధమిట్లనగా ఆయన తల్లి అయిన మరియాసేపునకు ప్రధానము చేయబడిన తర్వాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను వడనాడ ఉద్దేశించను అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకుని ఇదిగో ప్రభుదూత స్వప్న ముందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడు అయిన ఏసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె ఒక కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు ఏసు అని పేరు పెట్టదు పనెను ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కను ఆయనకు ఇమ్మానియలను పేరు పెట్టదు అని ప్రభు తన ప్రవక్తల ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను ఇమ్మానియేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము ఏసేపు నిద్ర మేలుకొని ప్రభు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగుకొండెను అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను